టైం బాగున్నప్పుడు ఏం చేసినా సర్దుకుపోతుంది. టైం బాగోలేనప్పుడు నీ ఒంటి మీద ఉన్న మొలతాడే నిన్ను పామై కరుస్తుందంటారు. ప్రస్తుతానికి పోసాని కృష్ణమురళి పరిస్థితి ఇలాగే తయారైంది. ఆయన గత సెప్టెంబర్లో ఏదైతే అప్పటి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మీద చేసిన అనుచిత వ్యాఖ్యలు ఇప్పుడు ఆయనకు శాపంలా ఆయన మెడకు చుట్టుకున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక బండారు వంశీకృష్ణ ఏదైతే చంద్రబాబు మీద చేసిన వ్యాఖ్యలు, అనుచిత వ్యాఖ్యలకి ఆయన ఏపీ సిఐడికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఏపీ సీఐడి కూడా ఆయన మీద చాలా సీరియస్గా ఉన్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా ఆయనని ఆయన చేసిన వ్యాఖ్యలు కనుక నిరూపణ జరిగితే, ఆయన వ్యాఖ్యల వెనుక నిజంగా కుట్రకోణం ఉంది అని తెలిస్తే కనుక ఖచ్చితంగా పోసాని కృష్ణమురళికి శిక్ష తప్పదు అనే కోణంలో కూడా చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. కనీసం మూడేళ్ళు ఆయన జైల్లో ఉంటారనే కోణంలో కూడా రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. గతంలో పవన్ కళ్యాణ్ ఇదే పోసాని కృష్ణమురళి మీద పోసాని కృష్ణమురళి మీద పరువు నష్టం దావా వేశారు. ఆ విషయంలో కూడా కేసు నడుస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ప్రస్తుతానికి మరో వివాదంలో పోసాని కృష్ణమురళి పీకల్లోతుగా ఇరుక్కున్న పరిస్థితి కూడా స్పష్టంగా కనిపిస్తోంది. ఇక అధికారంలో లేనప్పుడు ఇటు చంద్రబాబు మీద కానీ, లోకేష్ మీద కానీ, పవన్ కళ్యాణ్ మీద కానీ ఎన్నో రకాలుగా ఎన్నో కోణాల్లో ఎన్నో అనుచిత వ్యాఖ్యలు చేశారు పోసాని కృష్ణమురళి. అంతటితో ఆగకుండా మెగాస్టార్ చిరంజీవిని కూడా ఆయన కొన్ని సందర్భాల్లో టార్గెట్ చేసిన పరిస్థితి మనం చూసాం. ఇక తాజాగా రాజకీయ ఆరోపణలు ప్రత్యారోపణలు వేరు, ఒక సినిమా పర్సనాలిటీ మీద ఆయనను కావాలని వివాదాల్లోకి లాగి ఆయన మీద వ్యాఖ్యలు చేయడం మరొక కోణం. ఇక ఈ వ్యాఖ్యలన్నీ కలిపి ఆయన గతంలో, ఇప్పుడు ఆయన ప్రభుత్వం అధికారంలో లేదు, ఆయన నమ్ముకున్న నాయకుడు కూడా అధికారంలో లేరు. ఇప్పుడు పోసాని కృష్ణమురళి ఏది మాట్లాడినా సరే ఆయనకు ఒక శాపంలా చుట్టుకునే అవకాశం ఉంది. ఈ పరిణామాలే గతంలో ఆయన చేసిన అనుచిత వ్యాఖ్యలన్నీ కూడా ప్రెస్ మీట్లు నిర్వహించి గంటలు గంటలు ఆయన మాట్లాడి ఆయన ఎవరి మీద అయితే ఆరోపణలు గుప్పించారో ఇవన్నీ కూడా ఇప్పుడు ఆయనకే శాపంగా పరిణమించిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఏపీ సీఐడి రంగంలోకి దిగడంతో పోసాని కృష్ణమురళి రాజకీయ భవిత ఏంటి, ఆయన ఏ విధంగా ముందుకు వెళ్తారు అనే కోణంలో కూడా చర్చ జరుగుతున్న పరిస్థితి. ఇవన్నీ ఇట్లా ఉండగా బండారు వంశీకృష్ణ అనే తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుడు ఇప్పుడు ఆయన మీద కేసు వేయడం, దానికి తగ్గట్టుగానే ఏపీ సీఐడి స్పందించడం, ఆయన మీద విచారణకు కూడా ఆదేశించడం, ఇవన్నీ చకచక జరిగిపోతున్న పరిస్థితులు. ఒకవేళ కేసు కనుక నిర్ధారణ అయితే పోసాని కృష్ణమురళికి శిక్ష తప్పదనే కోణంలో కూడా ఏపీ రాజకీయాల్లో ప్రస్తుతం హాట్ టాపిక్గా మారిన పరిస్థితి కనిపిస్తుంది.